నక్క, కోడిపుంజు. ఊరి చివర పొలంలో ఇల్లు కట్టుకున్నాడు ఒక రైతు. అతడి వద్ద కొన్ని కోళ్లు ఉండేవి. వాటిని ఎలాగైనా తినేద్దామని ఓ నక్క రోజూ ఇంటి దగ్గర మాటు వేసేది. కానీ చుట్టూ ఉన్న కంచె దాటి బయటకి వచ్చేవి కావు ఆ కోళ్లు. ఓ రోజు యజమాని ఇంటి దగ్గర లేకపోవడం గమనించిన నక్క కంచె దగ్గరకి వెళ్ళింది. మిత్రులారా, మిమ్మల్నే, నాతో స్నేహం చేస్తారా? కొత్త కొత్త ఆటలు నేర్పిస్తా అంది. నక్క మాటలు వినిపించుకోలేదా కోళ్లు. మరో రోజు, మీకో విషయానికి తెలుసా? మీ యజమానితో నిన్ననే మాట్లాడా. ఆయన ఇంటి దగ్గర లేనప్పుడు మిమ్మల్ని భద్రంగా చూసుకోమని నాకు చెప్పాడు అంటూ కొత్త ఎత్తుగడ వేసింది నక్క. పో పో, నీతో స్నేహం చెయ్యం ఒక్కటిగా అన్నాయి కోళ్లన్నీ. రోజూ ఇలానే కోళ్లను వేధించేది నక్క. ఓ రోజు రాత్రి కోళ్లన్నీ సమావేశమయ్యాయి. ఈ నక్క ఎప్పుడు ప్రాణాలు తీసేస్తుందోనన్న భయంతో బతకాల్సి వస్తోంది. దీనికి ఓ ఉపాయం ఆలోచించాలి అని ఆలోచనలో పడ్డాయి. దాని సంగతి నాకు వదిలేయండి, ఏదో ఆలోచన తట్టినట్టు అంది ఓ పుంజు. ఆ మరునాడు యథావిధిగా నక్క వచ్చింది. చిట్టి కథ. మిత్రులారా, ఇన్నాళ్ల నుంచి మీతో మాట్లాడుతున్నాను. ఇంకా నాపై నమ్మకం కుదరలేదా? దీనంగా అడిగింది నక్క. నక్క బావా, నీతో స్నేహానికి నేను సిద్ధం చెప్పింది పుంజు. హమ్మయ్య, ఇన్నాళ్లకి ఓ పుంజు నా బుట్టలో పడింది. లోలోపల సంతోషించింది నక్క. మనం బయటకు వెళ్ళి ఆడుకుందామా అని నక్క అడగ్గానే కంచె దాటి వచ్చేసింది కోడిపుంజు. నేనో చోటికి తీసుకెళతాను, అక్కడ ఆడుకుందాం, సరేనా? పుంజు అనేసరికి వెనకనే నడవసాగింది నక్క. నేరుగా యజమాని ఉండే చోటుకు పరుగు తీసింది కోడిపుంజు. యజమాని కనిపించగానే కొక్కురోకో అంటూ గట్టిగా అరిచింది. ఆ అరుపు వినిపించేసరికి తిరిగి చూశాడు యజమాని. నక్క కనిపించింది. ఓ కర్ర తీసుకుని వెంబడించి దాన్ని చితకబాదాడు. ఆ రోజు నుంచి కోళ్లకు నక్క బెడద తప్పింది. ఉపాయంతో అపాయాన్ని గట్టెక్కించిన పుంజును మిగతా కోళ్లన్నీ ఎంతో మెచ్చుకున్నాయి.